నీకురో,
మాయమైపోవురో మాలో ఉంటావురో,
మాయమైపోవురో మాలో ఉంటావురో.
జోహార్ అందెశ్రీ అన్నకు.
జోహార్ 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 డాక్టర్ అందెశ్రీ అన్నకు.
చెప్పిండు అర్థమైంది. ఇట్లా అన్నప్పుడు ఆగమనా?
చెప్తున్నారు అప్పుడు మైక్లో అనౌన్స్ మౌనం పాటించమని చెప్తారు. అమ్మంటే పోదామా మరి? హలో హలో అవును, డన్ సార్, డన్. మా డైరెక్టర్ సార్.
పర్లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓకే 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 తల వంచగానే చెప్పేస్తా సార్. అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్. హలో జోహార్ అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, అమర హే డాక్టర్ ప్రజాకవి అందెశ్రీ అన్న గారికి, జోహార్ అందెశ్రీ అన్న గారికి,
జోహార్ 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 జోహార్.
ఇది చెప్పు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు అందెశ్రీ నువ్వు ఉంటావు, అందెశ్రీ నువ్వు ఉంటావు, నువ్వే అను.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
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 జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న గారికి జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
అన్న ఏమైంది? హలో. సూర్య చంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
సూర్య చంద్రులు ఉన్నంత వరకు జోహార్ తెలంగాణ గీత రచయిత.
అందెశ్రీ నువ్వుంటవు. జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
జోహార్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.
అమర్ రహే అందెశ్రీ అన్న.
అమర్ రహే, అమర్ రహే.
Hello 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 hello.
జోహార్. హలో హలో అన్న, ఇంకోటి ఈ ఎర్రది వైర్ ఉన్నది కనెక్షన్ ఆన్ చేయండి.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే, మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు రాసిండు స్థిర కీర్తిగా.
మాయలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సమ సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిన్ మాయమైపోయిండు అందే మన నిడిచి నిల్లే.
ఏ పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడ కూని రాగాలు పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, ఆసే కూలి రాగాలు తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు,
పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
ఆ తత్వగీతాలెన్నో సహజంగా పాడగా
గీతాలెన్నో సహజంగా పాడు తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
పుట్టితి మాదిగగ పోషించిరెందరో,
పుట్టితి మాదిగగా పోషించిరెందరో,
అరే పుట్టితి మాదిగలో పోషించిరెందరో,
పుట్టితి మాదిగగా పోషించిరెందరో.
అందరోడను నేను విశ్వమానవుడను. హలో జోహార్ అందెశ్రీ, మహాకవి అందెశ్రీ, విశ్వకవి అందెశ్రీ, విశ్వకవి అందెశ్రీ,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్.
అమర్ హై అందెశ్రీ,
జో
అమర్ హై అమర్ హై.
అమర్ హై అమర్ హై, జోహార్ అందెశ్రీ,
అమర హై అమర హై. జోహార్ జోహార్
జోహార్ జోహార్
మహాకవి అందెశ్రీ.
జోహార్ జోహార్.
జోహార్.
మీ అన్న మీ తమ్ముడు రాజలింగం ధన్యవాదాలు. కళాకారులందరికీ వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఆయన అభినవ జాషువాకి బిరుదుకి అర్హుడు. గిడుగు రామ్మూర్తి జన్మదినోత్సవం నాడు నేను ప్రతిపాదించిన ఆయన అచ్చం జాషువా బిరుదుకు అర్హుడని. ఏమైంది? జాషువా బిరుదుకు అర్హుడని ఆ యొక్క ట్రస్ట్ ఏదైతే ఉన్నదో తెలంగాణ భాషా పితామహుడైనటువంటి గిడుగు రామ్మూర్తి రోజు. కానీ అంతకుముందే అదే అదే ఆయన జీవితం అంతా కూడా పోరాటమే. ఆయన జీవితంలో ఒక్కొక్క కమ్మ చదివి, ఒక్కొక్క గ్రంథం చదివి, అందరోలే కాదు అందరూ రాసిన వాక్యాలు కావవి, అవి ఆణిముత్యాలు, అవి గుబాళించే యొక్క గుళిక రసమయమైనటువంటి ఆనంద బాష్పాలు కార్చే ఆన ఆనంద డోలికల్లో ఊగ ఊగలాడేటటువంటి తెలంగాణ గీతాలు రాసిండు.
హలో ప్రజాకవి ప్రజాకవి
జయ జయ హే జయ తెలంగాణ జననీ జయ గీతం, ఏంది అద్భుత గీతం. ఈవేళ అజరామరం అందెశ్రీ, జోహార్ అందెశ్రీ.
జోహార్ లోక కవి డాక్టర్ అందెశ్రీ, జోహార్ లోక కవి డాక్టర్ అందెశ్రీ.
జోహార్ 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 జోహార్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం.
ఒక్కటైన hello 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 hello
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి
తెలంగాణ
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల
తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పది జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
గండరు కొమరం భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం
అనువనువున ఖనిజాలే నీ
తనువుకు సింగారం. అనువనువున ఖనిజాలే
జాలే నీ తనువుకు సింగారం.
సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద.
స్వచ్ఛమైన పూల పొద
సకనైన తిరులు పండ సారమున్న మాగానియ కదని ఎద.
పువ్వుల పొద.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
హలో. హలో
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలే పచ్చని మాగానాల్లో పసిడి సిరులు పండాలే.
సురేందర్ అన్న, వెంకన్న సారీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ దయచేసి ఎడమ వైపు ఉన్నటువంటి వాళ్ళు కుడి వైపుకి వెళ్ళండి. ఇప్పుడు గాడ్ సెల్యూట్ ఉంటుంది, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కుడి వైపు వెళ్ళండి ప్లీజ్. అందరికి పేరు పేరున విన్నపం, ముందటి వైపు వెళ్ళండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడనే వెళ్ళండి ప్లీజ్. ఎవ్వరు ఉండద్దు ఇక్కడ, గాడ్స్ వందనం ఉంటుంది పోలీసు వాళ్ళది.
దయచేసి క్రమశిక్షణగా మనం వెళ్దాం. గద్దరన్న అంత్యక్రియలు జ్ఞాపకం వస్తున్నాయి మాకు. ఈ జీవితంలో ఈ తెలంగాణ ఆంధ్రాలో నభూతో నభవిష్యత్ కాబట్టి గద్దర్
సార్ సార్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సార్ కొంచెం ఇక్కడ నుండి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కుడివైపుకు అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అక్కడ వైపు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. ఫ్యామిలీ మెంబర్స్తో సహా అందరూ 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 ఇక్కడ నుండి వెళ్ళాలి ప్లీజ్. దయచేసి మనకు డిపార్ట్మెంట్ వారు వాళ్ళ సూచన,
పోలీసు వందనం గౌరవ వందనం ఉంటుంది కాబట్టి
గౌరవ వందనం ఉంటుంది కాబట్టి మనం అందరం గౌరవంగా స్వీకరించాలి. మీరు ఇక్కడ నుండి అందరూ దయచేసి అక్కడ వైపు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
హలో, అందరూ ఎడమ వైపు నుంచి ఉన్న అందరూ కుడి వైపు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అందెశ్రీ గారికి గౌరవ వందనం ఉన్నది, మీరు అందరూ కూడా ఇటు కుడి వైపు రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరు అందరిని ఇక్కడ ఎవరు ఉండొద్దని చెప్పండి. విక్రమ్ భాయ్ చలో అందరూ
అన్న అందరూ అందరూ ఇటు సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాము ప్లీజ్. Hello hello.
అందరూ Hello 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 అందరు సీఎం గారు వెనకాలకి వెళ్ళండి దయచేసి. హలో
అమ్మ.
హలో.
ఇప్పుడు అందరు రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం.
Signal guard सलामी शस्त्र। सिग्नल गार्ड बाजू शस्त्र। Signal guard loading position. Signal guard single round load. पेश करेगा।